హాయ్, హలో, నమస్తే. Navabhoomi పేపర్ వార్తలకు స్వాగతం. నేను మీ అజీత్. ఈనాటి ముఖ్యమైన వార్తలు, మనకు ఇప్పుడే అందిన వార్త ఏమిటి అంటే, జనజాగృతి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు, మాజీ ఎంపీ, ఎమ్మెల్సీ కవితకు బెయిల్ వచ్చిందట. దీనికి సంబంధించిన ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసుకుంటే సాయంత్రం ఏడు గంటల్లోగా ఆమె తిహార్ జైల్లో నుంచి బయటికి రావచ్చు. అక్కడికి వెళ్ళిన కేటీఆర్ ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నారు. ఇంకా navabhoomi వార్తలోకి మనం వెళ్దాం. ఇక కశ్మీర్లో పొత్తులు ఖరారయ్యాయి. అక్కడ ఉండే జమ్మూ కాశ్మీర్ నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీతో పాటు కాంగ్రెస్ పార్టీ పొత్తు కలుపుకొని అక్కడ పోటీ చేస్తుంది. కాంగ్రెస్ ముప్పై సీట్లు, మిగతా సీట్లలో కాన్ఫరెన్స్ పార్టీ పోటీ చేస్తుంది. ఇక ఈ ఏపీలో కాలనాగులు, ఇంతకుముందు వడ్డీ వ్యాపారస్తులు ఏ విధంగా మహిళల జీవితాలను గుగ్గు చేశారో అదే విధంగా ఇప్పుడు కూడా అలానే జరుగుతుంది. కాకపోతే దీని వెనుక వైసీపీ నేతలు ఉన్నారట. దానికి సంబంధించిన వార్తా కథనం ఉంది. నిన్న దీనికి సంబంధించిన వార్తా కథనం navabhoomiలో ఇవ్వటం జరిగింది. దాని మీద ఏపీ సర్కార్ స్పందించినట్టుగా వినిపిస్తుంది. దీనిపై ఆరా తీస్తున్నట్టుగా కూడా మనకు సమాచారం అందింది. దానికి సంబంధించిన వార్తా కథనం ఉంది. ఇక అప్పటిదాకా వర్షాలు దాదాపు ఇంకా ఆరు రోజుల పాటు తెలంగాణలో వర్షాలు కొనసాగుతున్నాయట. మరి బంగాళాఖాతంలో అల్ప పీడన ధోరణి కావచ్చు. ఇక యశ్వంత్ సిన్హా కొత్త పార్టీ పెట్టబోతున్నారట జార్ఖండ్లో. ఎందుకంటే జార్ఖండ్లో ఎన్నికలకు ఆ రాష్ట్రం సిద్ధం అవుతుంది. ఈ సందర్భంగా ఆయన కొత్త పార్టీ పెట్టుకుని ముఖ్యంగా బీజేపీని ఎదుర్కొనే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఆయన బీజేపీలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. బీజేపీతో విభేదాల కారణంగా ఆయన బయటకు వచ్చి కొన్నాళ్లుగా ఆయన రాజకీయ సన్యాసం పుచ్చుకున్నారు. మళ్ళీ ఇప్పుడు జార్ఖండ్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇక పంతం నెగ్గించుకున్న రేవంత్ పిసిసి అధ్యక్షునిగా బీసీలకు చెందిన నాయకుడిని ఎంపిక చేయాలని రేవంత్ చాలా నుంచి పట్టుబడుతున్నారు. ఇప్పుడు అధిష్టానాన్ని కూడా ఆయన ఒప్పించినట్టుగా కూడా వినిపిస్తుంది. మహేష్ గౌడ్ టీపీసీసీ అధ్యక్షుడిగా నియమితులయ్యే అవకాశం మనకు కనిపిస్తుంది. ఇక ఎస్సీలను గుళ్ళోకి రానివ్వని బీసీలు, ఇది మెదక్ ఉమ్మడి మెదక్ జిల్లాలో జరిగింది. మర్కుక్ మండలంలోని వెంకటాపురం గ్రామంలో దుర్గాదేవ దేవతకి ఆ, బోనాలు సమర్పించేందుకు ఎస్సీలు వెళ్తుంటే బీసీలు అడ్డుకున్నారట. దానికి సంబంధించిన వార్తా కథనం ఉంది. ఇక ఇక తెలంగాణలో భారీ స్కామ్ ఒకటి బయటపడిందట. అదేంటంటే ముఖ్యమంత్రి సహాయ నిధి బిల్లులను ఆసుపత్రులు ఇష్టం వచ్చినట్టుగా ఫేక్ బిల్లులతో పెట్టేసి డబ్బులు దండుకున్నారట. దానికి సంబంధించిన వార్తా కథనం ఉంది. ఇక బీజేపీలోకి బీజేపీలోకి ఈ చంపై సోరెన్ అంటే మన బీజేపీలోకి చంపై సోరెన్ వెళ్లేందుకు సిద్ధమవుతున్నారట. అమిత్ షాతో ఆయన భేటీ అయి త్వరలో చేరబోతున్నట్టుగా ఆయన ప్రకటించారు. దానికి సంబంధించిన వార్తా కథనం ఉంది. ఇక ఈ ఎర్రచందనం సంబంధించిన కేసులో కొల్లం గంగిరెడ్డి పేరు ప్రముఖంగా వినిపించింది. ఆయన్ని, ఈయన వైసీపీ నాయకుడు, ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇవి దీనికి సంబంధించిన ముఖ్యమైన వార్తలు. చూస్తూ ఉండండి Navabhoomi యూట్యూబ్ ఛానల్. ఈ వార్తా కథనం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ప్రతినిధులు విలేకరులు లేని చోట ఆసక్తి ఉన్నవారు సంప్రదించండి. మా mobile number nine three nine two six double one five double four. Thank you.